ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏం జరుగుతుంది? గంజాయికి అడ్డాగా ఎలా మారింది? ముఠాలు హల్చల్ చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? దీనంతా వెనుకుండి నడిపిస్తుందెవరు? Let's watch.
పల్నాడులో గుప్పుమన్న గంజాయి, డెల్టాలో గంజాయి గ్యాంగ్ అరెస్ట్, గుంటూరు నడిబొడ్డున కొకైన్ బ్యాచ్. ఇలా చెప్పుకుంటూ పోతే ఉమ్మడి జిల్లాలో ప్రతిరోజు ఏదో ఒక మూల మత్తు వాసనలు గుప్పుమంటున్నాయి. మొన్నటి వరకు ఒక్క గంజాయి అనుకుంటే ఇప్పుడు కొకైన్ కూడా దొరకడం తీవ్ర కలకలం రేపుతోంది. గుంటూరులో ముగ్గురు యువకులు కొకైన్తో పట్టుబడ్డారు. ఇప్పుడు జిల్లాలోని మారుమూల ప్రాంతాల్లో కూడా గంజాయి అమ్మకాలు పెరిగిపోయాయి. తాజాగా తెనాలి శివారులోని సుల్తానాబాద్లో 5గురిని పోలీసులు అరెస్టు చేశారు. వీరంతా విశాఖ ఏజెన్సీ నుంచి గంజాయి తీసుకొచ్చి ప్యాకెట్లుగా చేసి విద్యార్థులకు అమ్ముతున్నట్లు తేలింది. గుంటూరు శివారు ప్రాంతాల్లో మకాం వేసిన గ్యాంగులు ఎప్పటికప్పుడు పోలీసులకు సవాళ్లు విసురుతున్నాయి. గుంటూరులోని నల్లచెరువు, శ్రీనివాసరావుపేట, అరండల్పేట బ్రిడ్జ్, చుట్టుకుంట, నల్లబాడు తదితర ప్రాంతాలు గంజాయికి అడ్డాగా మారాయి. ఇక పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని వరవకట్టలో కూడా ముఠాలు పేట్రేగిపోతున్నాయి. ఇక తెనాలిలో కూడా గంజాయి వాడకం విపరీతంగా ఉంది. స్కూళ్లు, కాలేజీలను టార్గెట్ చేస్తూ విక్రయాలు సాగిస్తున్నాయి ముఠాలు. వాటికి అడ్డుకట్ట వేసేందుకు పోలీసులు ప్రత్యేక వ్యూహం సిద్ధం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో 2-3 గంజాయి కేసుల్లో పట్టుబడిన వారిపై కఠిన చట్టాలు అమలు చేసి తాట తీస్తామంటున్నారు పోలీసులు. అయితే ఈ ముఠాల వెనక ఉన్న దగుల్బాజీలు ఎవరన్నది బయటకొస్తే మూలాలతో సహా అంతం చేసే వీలుంటుందన్నది పబ్లిక్ టాక్.